ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు ప్రస్తుతం కుంభరాశికి చెందిన జాతకులకి ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశికి చెందిన జాతకులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా బాధలను ఎదుర్కొంటున్నారు. అందులో శని ద్వితీయ స్థానంలోకి వచ్చిన కాడి నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎక్కువైనాయి. వంద రూపాయలు సంపాదించే వాళ్ళు పది రూపాయలే సంపాదిస్తున్నారు, పది రూపాయలు సంపాదించే వాళ్ళు ఒక రూపాయి సంపాదిస్తున్నారు. అది కూడా బాగా చాలా కష్టపడి మాత్రమే. అంటే మనం వంద రూపాయలు సంపాదించాలంటే వెయ్యి రూపాయలు కష్టం చేయాలి, వెయ్యి రూపాయలు సంపాదించాలంటే పదివేల రూపాయల కష్టం చేస్తేనే కానీ ఆ డబ్బు మన చేతికి అందటం లేదన్న విషయాన్ని కుంభరాశి వాళ్ళందరూ కూడా ఫేస్ చేస్తున్నారన్న విషయం మనకు తెలిసిందే. దీనికి తోడు ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన మానసికమైన సమస్యలు, ఏదో ఒక రకమైన మానసికమైన అలజడి, అశాంతి, భయం, భవిష్యత్తు మీద భయం, భవిష్యత్తు మీద బెంగ, భవిష్యత్తు ఎలాగుంటుందో అనే ఒక రకమైన ఆందోళన, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి కలుగుతున్నాయి. అలాగే రాహు జన్మరాశిలో ఉండటం వల్ల ఆయన మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ ఉంటాడు. అంటే మనం ఈ రూట్లో వెళ్తున్నాం కదా, ఈ రూట్లో వెళ్తుంటే ఈ రూట్ మనకు కలిసి రాదేమో, వేరే రూట్లోకి వెళ్తే బాగుంటుందేమో, లేదా వేరే రూట్లో ఉంటే ఇంకొక రూట్లోకి వెళ్తే బాగుంటుందేమో, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా కుంభరాశి వాళ్ళు ప్రస్తుతం అనుభవిస్తున్న స్థితిగా మనం చెప్పుకోవచ్చు. అందువల్ల వాళ్ళు మానసికమైన ప్రశాంతత కూడా వాళ్ళకి అంతగా లేదు. అలాగే కష్టం కూడా ఎక్కువ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ పనికి కూడా ప్రతి పనికి కూడా అధిక కష్టం చేస్తేనే కానీ వాళ్ళకి ఫలితాలు సానుకూలంగా ఉండటం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఓర్పు సహనాలతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఇందులో ప్రధానంగా శతభిష నక్షత్ర జాతకులు నాలుగు పాదాల వాళ్ళు కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులే అయి ఉంటారు.
అందువల్ల ఈ శతభిష నక్షత్ర జాతకులకి అసలు ఏ ఏ రంగాలు కలిసి వస్తాయి, ఏ ఏ రంగాల్లో వాళ్ళు కనుక వాళ్ళు కృషి చేస్తే వాళ్ళు బాగా రాణించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశి వాళ్ళకి శతభిష నక్షత్ర జాతకులకి శతభిష అంటే వంద కన్నులు అని అర్థం. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ కుంభరాశి వాళ్ళకి చాలామందికి వైద్య రంగం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వైద్య రంగం అనేది చాలా సూపర్గా పనిచేస్తుంది. దానికి తోడు ఔషధ రంగం, మందుల వ్యాపారం, మందుల వ్యాపారం కూడా వీళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి మధ్యవర్తిత్వం అంటే మీడియేటర్స్గా వీళ్ళు చాలా బ్రహ్మాండమైన పాత్రని పోషిస్తారు కుంభరాశి వాళ్ళు. అంటే ఇద్దరి మధ్య గొడవ అయితే వాళ్ళ ఇద్దరి మధ్య కూడా సదోజ్య సయోధ్య కుదర్చడానికి కానీ, వాళ్ళిద్దరి మధ్య కూడా మంచి రిలేషన్స్ ఏర్పడడానికి కానీ కుంభరాశి వాళ్ళు చేసే ఈ శతభిష నక్షత్ర జాతకులు చేసే కృషి వల్ల ఖచ్చితంగా ఇక్కడ మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీడియేటర్స్గా కూడా వీళ్ళు బాగా పనిచేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కమిషన్ అంటే ఏదైనా ఒక వస్తువు అమ్మి దానికి సంబంధించి, అంటే డైరెక్ట్ వ్యాపారం కాకుండా ఒక వస్తువు అమ్మి ఆ వస్తువు మీద ఎంతో కొంత కమిషన్ తీసుకుని ఆ వస్తువుని వేరొక చోటకి పంపించే వ్యవహారాల్లో కూడా ఈ శతభిష నక్షత్ర జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుంది. దానికి తోడు రవాణా వ్యాపారం, ఈ రవాణా వ్యాపారం కూడా కుంభరాశి ఈ శతభిష నక్షత్ర జాతకులకి చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దీనికి తోడు దీనికి తోడు ఎగుమతి వ్యాపారాలు, ఎగుమతి చేయటం, ఎక్స్పోర్ట్స్, ఈ ఎక్స్పోర్ట్స్ వ్యాపారం కూడా శతభిష నక్షత్ర జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి శతభిష నక్షత్ర జాతకులకి గురుడు చాలా వరకు మేలు చేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ పసుపు వర్ణము కలిగిన వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు, పసుపు కలర్లో ఉండే వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు ఏది చేసినా కూడా శతభిష నక్షత్ర జాతకులకి అనుకూలంగా ఉంటుంది. దానికి తోడు పురాతన వస్తువులు, పురాతన ఆస్తులు, పురాతన వస్తువులు, పాతపడిపోయిన వస్తువులు, పాతపడిపోయిన వస్తువులు అంటే స్క్రాప్ అన్నమాట. అటువంటి వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు కూడా శతభిష నక్షత్ర జాతకులకి బాగా కలిసి వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా సాధారణ లక్షణాలే. కాకపోతే ఇక్కడ శతభిష నక్షత్ర జాతకుల యొక్క వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారు అనే విషయం కనుక మనం తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ జన్మ జాతకం చూడాలి. షష్టమ రాజ్యస్థానాలని చూడాల్సిన అవసరం ఉంటుంది. షష్టమ రాజ్యస్థానం అంటే ఆరో స్థానం, పదవ స్థానం. ఈ ఆరు పది స్థానాలు చూస్తేనే కానీ ఈ యొక్క శతభిష నక్షత్ర జాతకులే కాదు ఎవరికైనా సరే రెండవ స్థానం, అలాగే పదవ స్థానం, ఆరో స్థానం, పదవ స్థానం, ఈ రెండు స్థానాలని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రెండు స్థానాల్లో ఉన్న గ్రహాలని బట్టి, ఆ గ్రహాల మీద ఉన్న దృష్టిలను బట్టి, ఆ గ్రహాల యొక్క ఉచ్చ నీచాలను బట్టి మనం ఆ వాళ్ళు ఆ శతభిష నక్షత్రాలు కానీ ఇతరులు కానీ ఏ రంగంలో అనేది ఏ రంగంలో అభివృద్ధిలోకి వస్తారన్న విషయాన్ని మనం ఖచ్చితంగా అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోవాలి. మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకొనితే ఏదో రాశి తెలిసినంత మాత్రాన మీకేమి ఉపయోగం ఉండదు. ఒక రాశి కుంభరాశి వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉంటారు భారతదేశంలో, ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల కోట్ల మంది ఉంటారు. అందువల్ల కేవలం రాశి చే తెలుసుకుని మీరు పంచాంగాలు మీ రాశి ఫలితాలు చూసుకోవటం వల్ల పెద్దగా మీకు ఒరిగేది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు వ్యక్తిగతంగా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని ఆ మేరకు కనుక మీరు ఉపచర్యలు చేసి ఆ మేరకు కనుక మీరు జాగ్రత్తలు తీసుకుంటే జీవితంలో చాలా మరి చాలా చాలా అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.